మరీ ముఖ్యంగా పలాస నియోజకవర్గానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల తాలూకా పరిస్థితి గురించి కూడా మీకు తెలియపరచడానికి. అసలు ఏ రాజకీయ పార్టీ అయినా సరే పెడితే అది ప్రజల కోసం పెడతారు, లేదంటే ఆ పార్టీలో కష్టపడిన వారి కోసం పెడతారు. కానీ వైఎస్ఆర్సిపి పార్టీ తప్ప ఇతర పార్టీలన్నీ కూడా వారి యొక్క సొంత కులానికే అగ్రపీఠం వేస్తున్నాయి. ఇందులో భాగంగా జనసేన పార్టీ పెట్టింది జనసేన పార్టీ వాళ్ళ కోసం అంటారు, యువత కోసం అంటారు, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళకి రాజ్యాధికారం ఇస్తామంటారు. కానీ యువతను ఏం చేస్తున్నారంటే కేవలం జెండా మోసే కూలీల్లా మాత్రమే చూస్తున్నారు తప్ప యువతకి రాజ్యాధికారం వైపు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అణగారిన వర్గాలకి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా ఈరోజు రాజ్యాధికారాన్ని ఇవ్వట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు మత్స్యకారులకి చాలా అగ్రతాంబూలం వేశారు. పలాస అనే ఉదాహరణ తీసుకున్నట్లయితే గౌరవనీయులు నా సోదరుడు అప్పలరాజు గారికి గతంలో టికెట్ ఇచ్చారు, మంత్రివర్యులు చేశారు. మరలా ఇప్పుడు కూడా మత్స్యకారుల తరపున ఆయన్ని గౌరవించుకోవడం జరిగింది. అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, మరో మత్స్యకారుడికి వైఎస్ఆర్సీపీ పార్టీ మత్స్యకారులకు అండగా నిలబడింది. అలానే ముమ్మడివరంలో పొన్నాడ సతీష్ గారికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మత్స్యకారుల తాలూకా గొంతును వినిపించడానికి టికెట్ ఇవ్వడం జరిగింది. అలానే కుప్పంలో కూడా భరత్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇతర రాజకీయ పార్టీలు జనసేన పార్టీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ వీరెవ్వరూ కూడా మత్స్యకారుల ఓట్లను తీసుకుంటున్నారు తప్ప మత్స్యకారులకి సీట్లు ఇచ్చే దమ్ము, ధైర్యం, నీతి, జాతి లేదు ఈ పార్టీలకి. మత్స్యకారులంటే జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, ఇతర పార్టీలకి ఏం కనపడ్డాయంటే కేవలం ఓట్ బ్యాంకుగా వాడుకుంటున్నారు. అంటే ఓట్లేసే ఒక మనుషుల్లా చూస్తున్నారు తప్ప మత్స్యకారుల సమస్యలు కూడా తీర్చుకోవడానికి, మత్స్యకారుల గొంతు కూడా అసెంబ్లీలో వినిపించడానికి వీళ్ళకి ఇష్టం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద మనసుతో రాజ్యాధికారాన్ని, సోషల్ జస్టిస్ని, సామాజిక సమీకరణాల్ని, అన్ని కులాల్ని కూడా సామాజిక సమీకరణాలు సెట్ చేసి ఈరోజు ఖచ్చితంగా మత్స్యకారులు కూడా మనుషులే, మత్స్యకారులు కూడా వాళ్ళు కేవలం ఓటు బ్యాంకే కాదు, మత్స్యకారుల్లో కూడా నాయకులు తయారవ్వాలి. మత్స్యకారులు కూడా వాళ్ళ సమస్యలు తీరాలంటే, మత్స్యకారుల సమస్యలు తీరాలంటే కేవలం మత్స్యకార నాయకులు అసెంబ్లీకి వెళ్తే తప్ప ఇతర ఒక కమ్మ కులానికి చెందిన వాళ్ళు, లేదా శెట్టిబలిజ కులానికి చెందిన వాళ్ళు, లేదంటే ఏ ఇతర కులానికి చెందిన వారు ఓ పలాస నియోజకవర్గంలో కానీ లేదంటే మత్స్యకార ప్రాంతాల్లో నిలబడినట్లయితే వాళ్ళకి వాళ్ళ సమస్యలు తెలియవని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనస్సుతో ఈరోజు అప్పలరాజు గారు లాంటి మంచి వ్యక్తికి అభివృద్ధికి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు పరిష్కార మార్గాన్ని అప్పలరాజు గారి ద్వారా చూపించారు. ఈ రోజు పలాస నియోజకవర్గంలో సీదిరి అప్పలరాజు గారి తాలూకా నాయకత్వం ఎంత బలపడిందంటే కారణం ఏంటంటే ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు. సీదిరి అప్పలరాజు గారి తాలూకా నాయకత్వంలో అనేకమైనటువంటి మంచి పనులు చేశారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మిగతా ప్రభుత్వాలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేను గమనించింది ఏంటంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే తినడానికి తిండి ఉండాలి, ఒక బట్ట ఉండాలి, నిలువు నీడు ఉండాలి. లక్షలాది మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, లక్షలాది మందికి ఈరోజు ఇల్లు ఇచ్చారు, మహిళలకు అండగా నిలబడ్డారు, విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. ప్రభుత్వంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు కొడుకు చదువుతున్నటువంటి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదవాలంటే చాలా కష్టమైన పని. కానీ EDX అనేటువంటి ఒక యాప్ను ఒకసారి ఓపెన్ చేయండి. EDX అనే యాప్ చూడండి. సంవత్సరానికి 380 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఫారెన్ లో మనం అక్కడికి వెళ్లకుండా ఆన్లైన్ లో ఎడ్యుకేషన్ చేసుకోవడానికి అనేకమైన సౌకర్యాలు కల్పించారు. అంతేకాకుండా అమ్మఒడి అనేటువంటి అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి ఒక దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తిగా, దార్శనికత ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్న వాళ్ళలో అత్యంత ఉత్తమమైనటువంటి అప్పలరాజు గారిని ఈరోజు ఇక్కడ కేటాయించారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం అలాగే బీజేపీ అలాగే జనసేన పార్టీ అభ్యర్థి శిరీష గారు, ఆమె పలికే పలుకులు చాలా బాగుంటాయి. కానీ గతాన్ని చూసుకున్నట్లయితే అన్నీ కూడా చాలా ఘోరంగా ఉంటది. పవన్ కళ్యాణ్ గారు ఇదే నియోజకవర్గానికి వచ్చి ఇదే శిరీష గారి కుటుంబం గురించి ఏం మాట్లాడారో మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అల్లుడి ట్యాక్స్ అనేది కడితే తప్ప ఇక్కడ ఏది జరగదని చెప్పారు. అయితే ఇప్పుడు అల్లుడు ఏమైనా మారిపోయాడా? శిరీష గారికి అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అడుగుతున్నాం, అల్లుడు ట్యాక్స్ కట్టందే మీరు అసలు ఏమీ చేసేవారు కాదు కదా. మరి ఇప్పుడు అదే అల్లుడు ఉన్నాడు, అదే కమ్మ కులస్తుడు ఉన్నాడు, అదే శెట్టిబలిజ కులానికి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ మీరు నిన్నటి వరకు అసలు మీకు ఇక్కడ ఇంటి అడ్రస్సే లేదు, నిన్న కాక మొన్న వచ్చి ఇల్లు కట్టుకున్నారు. కానీ అప్పలరాజు గారి మీద విమర్శలు చేస్తున్నారు. మీరు అప్పలరాజు గారి మీద విమర్శలు చేసే ముందు ముందు మీ చరిత్ర ఏంటో తెలుసుకోండి. మీ తాత గురించి గొప్పగా మాట్లాడతారు. అసలు మీరు మత్స్యకారులకు ఏం చేశారు ఇప్పటి వరకు చెప్పండి. అసలు మీకు మత్స్యకారుల సమస్యలు ఏం తెలుసు చెప్పండి. కేవలం ఏంటంటే ముసలి కన్నీళ్ళు కార్చి నేను ఆడపిల్లను, నేను ఆడబిడ్డను, నా మీద అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటున్నారు తప్ప మీకు అధికారం ఇచ్చేటప్పుడు, మీ నాన్నగారికి అధికారం ఇచ్చేటప్పుడు, మీ తాతగారికి అధికారం ఇచ్చేటప్పుడు మీరేం చేశారు? ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఏం చేయగలరు? నేను ఒకటే చెప్తున్నాను, పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను. సీదిరి అప్పలరాజు గారు లాంటి స్థానిక నాయకులకి, విద్యావంతులకి, ఒక వైద్యుడికి, అభివృద్ధి ప్రదాతకి, మంచి మనసున్నటువంటి వ్యక్తికి మనం కాపాడుకొని ఖచ్చితంగా గెలిపించాలి. సీదిరి అప్పలరాజు గారి తాలూకు గెలుపు 100% పక్కా. ఎందుకంటే మత్స్యకారులందరూ కూడా ఈరోజు సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, బీసీలందరూ కూడా సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, మైనారిటీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఈ రోజు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెలబ్రిటీగా ఎదిగారు. కారణం ఏంటంటే సీదిరి అప్పలరాజు గారు అంటే ఒక నియోజకవర్గం కాదు, ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు మత్స్యకారులకి. కాబట్టి.